జరిమానా పడుతుంది తప్పకుండా ఇది లాస్ట్ వార్నింగ్ కూడా వన్ టౌన్ ఒకటే కాదు కూడా మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీ మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరిమే కేసు అవుతుంది మీకు ఒక కేసేంది మీ అందరి మీద తెలుసా అందరిమే కేసు అయింది లాస్ట్ అవకాశం ఇస్తున్నా బతుకడానికి మీకు ఏవైతే ఉన్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్గా ఉపయోగించుకోండి మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి అని ఒకరి ఇంటికి పోయి వాళ్ళ ఆకులను భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రాక్షన్ అంటారు దాన్ని సీట్ ఓపెన్ చేస్తాను మీకు ఇప్పటి నుంచి మీరు ఏ గవర్ ఫ్యూచర్లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరావు మీ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది లేకు అనవసరంగా ఇబ్బంది పడొద్దు చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయాలి ఇంకా మంది చూస్తా అంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ఏం లాఠీ తీసుకొని కొట్టవచ్చు ఫ్రెండి పోలీసీ ఎవరు కాదు మంచి ఉన్న వాళ్ళకి మాత్రమే ఫ్రెండ్ పాలసీ చట్టాన్ని ఎవరు స్టేట్ తీసుకున్నా కొట్టే పవర్ ఉంది మినిమం యూజ్ చేయమని కోట్లే చెప్తున్నాయి మొత్తం కొట్టడం మాకు పెద్ద సమస్య కాదు మీరు లేపితే మేము కూడా లేపుతాం మేము కూడా అన్ని ఇప్పుడు వచ్చాం ఇక్కడ ముందు అన్ని ఇప్పుడు మేము కూడా ఇలాంటి సమస్య లేదు నెక్స్ట్ టైం చెత్తం అంటే చట్టానికి అనుగుణంగా ఉండాలి అందరికీ